రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా ఈ ప్రభుత్వ అండతో ఎన్ని అరాచకాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని అకృత్యాలు, ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో మనం చూసాం. వందల సార్లు, వేల సార్లు ఇప్పటికే మొత్తుకుంటున్నాం, ప్రజాస్వామ్యంలో ఓటు ఎవరు ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ దాడులు మంచిది కాదు, దౌర్జన్యాలు మంచిది కాదు. బాధ్యత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏ పార్టీకైనా ఓటు వేసుకోండి, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇటువంటివి ఖచ్చితంగా ఖండించాలి అని చాలాసార్లు మొత్తుకొని చెప్పాం. కానీ చదువుకొని ఇటువంటి వాటిని మీద ఖండించకపోతే, ఇవి తప్పు అని చెప్పకపోతే మీ చదువుకు, మీ సంస్కారానికి పావలా ప్రయోజనం ఉండదు. సీరియస్లీ. అయితే ఇక్కడి వాళ్ళ స్పందన ఎట్లా ఉందో మనం కొన్ని కామెంట్లు పోస్టర్ రూపంలో చూస్తున్నాం. కానీ స్వీడన్లో ఉన్నటువంటి ఒక మహిళట, పేరు ప్రియాంక అని, ఈమె చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసుకుంటూ చాలా ట్వీట్లు చేశారు. ఏ అంశం అనుకున్నారు? మనం నిన్ననే మాట్లాడుకున్నాం, గుర్తుందా? సంబేపల్లి పెద్ద జంగంపల్లి దగ్గర ఒక అంగన్వాడీ కార్యకర్త ఆత్మహత్య ప్రయత్నం చేశారు. టీడీపీ వాళ్ళ అరాచకాలు, వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ బెదిరింపులు ఒక విలేకరితో కలిపి పడలేక వాళ్ళ భర్త పాపం దారుణంగా ఏడుస్తున్నారు, ఎందుకు ఇటువంటి వాళ్ళ మీద పడతారు అని చెప్పి మనం నిన్న మాట్లాడుకున్నాం, మీకు గుర్తూనే ఉంటుంది. డైలీ సీరియల్ లాగా అంగన్వాడీల ఆత్మహత్య ప్రయత్నాలు అని చెప్పి. సో మొత్తం మీద రాష్ట్రంలో జరిగిన మిగిలిన అంశాల మీద వీళ్ళు స్పందించారో లేదో, కనీసం ఆ పెయిన్, ఆ నొప్పి ఎలా ఉంటుందో వీళ్ళ వరకు వచ్చి చేరేసరికి అట్లీస్ట్ సరే అప్రిసియేట్ చేయాలి, ఏమైనా అప్రిసియేట్ చేయాలి, సంతోషం, మీరు ఓటు ఎవరికైనా వేయండి. వరుస పెట్టి ట్వీట్లు చేశారు. ఏమని తెలుసా? హలో సార్, నా పేరు ప్రియాంక. వాస్తవానికి ఒక వాట్సాప్లో కూడా పంపించారు, మినిస్టర్కి అని అనుకుంటాను, రామ్ ప్రసాద్ రాయచోటి అనే పేరు ఫీడ్ చేసుకున్నారు, మేబీ వాళ్ళ లోకల్ ఎమ్మెల్యే అనుకుంటా. మినిస్టర్కి పంపించారు వాట్సాప్లో, వాయిస్ కాల్ చేశారు, స్క్రీన్ షాట్ కూడా ఇట్లా పెట్టారు, స్క్రీన్ షాట్ కూడా ట్విట్టర్లోనే పెట్టారు, వాయిస్ కాల్ కూడా చేశారు, నో ఆన్సర్ అట, నో ఆన్సర్ అట పెట్టారు. హలో సార్ నమస్కారం, నా పేరు ప్రియాంక, నేను యూరోప్లో ఉంటాను, స్వీడన్లో అట. నా సొంత ఊరు సంబేపల్లి మండలం, దుద్యాల గ్రామం, పెద్ద జంగంపల్లి. నేను మీకు అభిమానిని, కానీ మా ఊరిలో మీ పేరు వాడుకుంటూ కొన్ని అరాచకాలు చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తల మీద అదే ఊరిలో నివసిస్తున్న మద్దిరాల వీరభద్ర అనే బాధ్యతుడి ఇంటిని కూల్చమని మీరు చెప్పారు అని చెప్పి ఊరిలోని శివప్రసాద్, విలేకరి మోహన్, కొండ్రు రమణయ్య, సంకు సహదేవ, మద్దిరాల ఆంజనేయులు వీరందరూ మీ పేరు వాడుకుంటూ అమాయకపు ప్రజలను బాధ పెడుతున్నారు.
దయచేసి మీరు వారిపై చర్యలు తీసుకొని మీ మంచి పేరును నిలుపుకోవాలని ప్రాధేయపడుతున్నాను. ఇట్లు నీ వీరాభిమాని ప్రియాంక అని చెప్పి ఇది ట్వీట్ చేశారు. అండ్ తర్వాత ఇంకోటి చేశారు tweet. Hello sir, good evening CM and deputy CM గారు, మీరు గెలిచారంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనుకున్నాం, కానీ మీరు ఇలా మీ ప్రభుత్వం అడ్డు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం మంచిది కాదు. అప్పుడు జగన్కి మీకు తేడా లేకుండా పోతుంది. జగన్ ఎక్కడ ప్రాణాలు తీసాడమ్మా? సరే, ఆమె టీడీపీకి ఓటేశారట అక్కడి నుంచి వచ్చి, అది కూడా పెట్టారు. జగన్కి మీకు తేడా లేకుండా పోతుంది, ప్లీజ్ ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం అని చెప్పి వరుస పెట్టి ట్వీట్లు చేసి, అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అంటే ఒక తెలుగుదేశం పార్టీ ట్వీట్ చేసింది. తెలుగుదేశం పార్టీ ఒక ట్వీట్ చేస్తే వేరే ఏదో అంశం మీద దానికి ఏమి రిప్లై కూడా ఇచ్చారు. హలో సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు, నా పేరు ప్రియాంక, నేను స్వీడన్లో ఉంటాను, నా సొంతూరు సంబేపల్లి మండలం పెద్దజంగంపల్లి. మీరు గెలవాలని నేను లక్షల ఖర్చు చేసి వచ్చి ఓటు వేశా, కానీ మీ ప్రభుత్వం వచ్చాక అరాచకాలు ఎక్కువ జరుగుతున్నాయి, ముందు వాటిని సరిచేయండి అని అన్ని వివరాలతో సహా వాట్సాప్ స్క్రీన్ షాట్ చేశారు, ట్వీట్ పెట్టారు, ఊరి పేరు ఎక్కడున్నది మొత్తం. సంతోషం, ఈమె లక్షల ఖర్చు పెట్టి వచ్చి చంద్రబాబు గారికి ఓటేశారు, నో ఇష్యూ. ఎందుకంటే ఓటు ఎవరికైనా వేసే హక్కు ఉంటుంది. కానీ ఇలాంటి అరాచకాలు జరిగినప్పుడు ప్రశ్నిస్తున్నారు చూడు, నిజంగానే బాధ్యతాయుతం. వాళ్ళ ఊరిలో జరిగింది, ఆమె ప్రశ్నిస్తున్నారు, కనీసం సంతోషం. మిగిలిన వాటి మీద స్పందించే టైం ఉండకపోవచ్చు, వాళ్ళకి ఆ విషయాలు తెలియకపోవచ్చు ఏమో. వాళ్ళ ఊర్లో జరిగింది, కళ్ళ ముందు జరిగింది, ఒక మహిళ ఆత్మహత్యా ప్రయత్నం చేసింది, ఏ స్థాయిలో దారుణాలు జరిగింటే పేర్లు కూడా చెబుతున్నారు, ఎవరు దౌర్జన్యాలు చేశారు, ఎవరు హింసాత్మక సంఘటనలు, ప్రాణాలు ఎవరు తీస్తున్నారు అని. మరి ఇంతకు మించి సాక్ష్యాలు ఏం కావాలి? వీళ్ళు చేసే అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పడానికి ఏం కావాలి ఇంతకు మించి? కనీసం పద్ధతి కాదు. ఓటు ఎవరికైనా వేసుకుంటారు, పాలించాలి. ఇటువంటివి ఏం పద్ధతి లేకుండా.